నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన వెన్నుపోటు దినం కార్యక్రమంపై మార్కాపురం టీడీపీ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి స్పందించారు. రాష్ట్ర ప్రజల్ని ఏమార్చి లక్షల కోట్ల అప్పులు చేసిన ఘనత గత వైసీపీ పాలనపై మేము చేయాల్సిన వెన్నుపోటు దినాన్ని వైసీపీ వాళ్ళు చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు.
గురించి విమర్శిస్తారా? ఆరు లక్షల కోట్ల రూపాయలు నువ్వు ఇచ్చింది రెండు లక్షల పదివేల కోట్ల రూపాయలు పథకాల కింద ఇచ్చినావు. మిగిలిన నాలుగు మూడు లక్షల తొంభై వేల కోట్ల రూపాయల డబ్బులు ఏమైనా ఏ ప్రాజెక్టు పూర్తి చేసినావో చెప్పండి. ఏం చేశారు, ఏ ప్రాజెక్టు పూర్తి చేశారో చెప్పండి. మీరు మమ్మల్ని అంటాం కాదు, రాష్ట్రాన్ని లూటి చేసిపోయి ఈరోజు రాష్ట్రం నడి రోడ్డు మీద పడిపోయే పరిస్థితి ఉంటే మా భుజాల మీద ఎత్తుకొని మోస్తున్నాం. ఒక పక్క చంద్రబాబు గారు, మరొక పక్క పవన్ కళ్యాణ్ గారు, మరొక పక్క లోకేష్ బాబు గారు, మరో పక్క మోడీ గారు, నలుగురు నాలుగు భుజాలు ఎత్తుకొని ఈ రాష్ట్రాన్ని మోస్తున్నారయ్యా. మీరు మమ్మల్ని పథకాలు ఇవ్వడం లేదు వంక పెడుతున్నారా? నువ్వు పెన్షన్ ఎన్ని సంవత్సరాలకు గార్చిండ్రయ్యా మీరు? మీరు పెన్షన్ ఎన్ని సంవత్సరాలకు గార్చిండ్రు మీరు? ముందా చెప్పండి మాకు. మేము మొగోళ్ళం. నాలుగు వేల పెన్షన్ మూడు వేలు నాలుగు వేలు అన్నాం, నాలుగు వేలు అన్నాం, మూడో నెల రెండో నెల నుంచి నెల నెల ఒకటో తారీఖు ఇంటికి ముందు పోయి ఇస్తా ఉన్నాం. మీరేం చేశారు, ఏం పొడిచారు చెప్పండి. ఇంకా మిగిలిన పథకాల తర్వాత మాట్లాడితే ఇంకో రోజు, అన్ని ఈరోజే మాట్లాడితే ఎందుకు? పేపర్లు కూడా ఎక్కువ రాయలేవు కాబట్టి అన్ని ఈరోజు మాట్లాడకూడదు. ఇంకా మేము ఈ యొక్క వెన్నుపోటు దినం బాబాయికి గొడ్డలి పెట్టి నరికిచ్చి వెన్నుపోటు పొడిచిన దినాన్ని మేము కూడా వెన్నుపోటు దినం కిందనే అనుకుంటున్నాం. మేము చేయాల్సిన ధర్నాన్ని మీరు చేసినందుకు మీ కృతజ్ఞతలు. బాబాయ్ ఈ గొడ్డలి పోటు మీరు చేసి మా మీద తిప్పుతా ఉంటే మేము ఆ రోజు ఎలక్షన్ల హడావిడిలో ధర్నాలు చేయకపోతే మర్చిపోయిందని ఈరోజు మీరు చేసినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ వెన్నుపోటు దినాన్ని ఎవరు మర్చిపోరు, మర్చిపోకూడదు కూడా.